లక్ష్మీ వల్లభ గోవింద, కస్తూరి తిలక గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవిందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద.
ఉద్దీప్య స్వజాత వేదో భగ్నత్వసోపుచ్చ. అన్నయ్య గారు చెప్పండి ఒకసారి. ఉద్దీప్య స్వజాత వేదో భగ్నం నిరురుతిం మమ వసోగుశ్చ మహ్య మావహ. హర హర మహాదేవ మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. మావహ జీవనంచ దిశో దశావ్యాయంత సల్మే సునే వాజచ్చత్సంగతే సందేపయాగం ససరివత్రః ఉద్దీప్య దశ ఉద్దీప్య స్వజాత వేదో భగ్నం నిరరుతిం మమ అన్నయ్య గారు.
ఈరోజు నగర జనసేన అధ్యక్షులు వై శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా స్వామివారి గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, ఊరేగింపు ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఏదైనా సరే మనం భగవంతు జన్మ అన్ని జన్మల్లోనూ ఉత్తమమైన జన్మ. ఆ జన్మలో భగవంతుడికి సేవ ఎంత చేసినా అది నెక్స్ట్ జన్మకి డిపాజిట్.
అయినా
ఇంత మంచి అవకాశాన్ని మనకు అందరికీ కూడా ఇచ్చినటువంటి జనసేన అధ్యక్షులు గారికి మా
శ్రీకార్.
నారాయణ, రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలని, పరిస్థితుల్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం గమనిస్తూ ఉన్నారు. మరి జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కానీ ప్రపంచమంతా కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద కానీ, గత ప్రభుత్వం టైంలో జరిగినటువంటి లడ్డూ విషయం మీద కానీ అప్పుడు పాలకులు చేసినటువంటి తప్పులు ఏమైతే ఉన్నాయో ఆ తప్పుల యొక్క శిక్షలు ప్రజలకి కానీ ఆయన యొక్క భక్తులకు కానీ తగలకుండా ఉండడం కోసం ఎంతో బాధ్యత గల వ్యక్తిగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని 11 రోజులు తీసుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా సనాతన ధర్మం పరిరక్షణ కోసం అన్ని మతాల్ని గౌరవించే విధం ఈ సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఏదైతే పాలకులు ఉన్నారో గతంలో ఎంత బరితెగించి చేసినటువంటి అవినీతి లంచగొండితనంతో భ్రష్టు పట్టించారో ఈ దేవాలయాల్ని, వాటిని మళ్ళీ పునరుద్ధరించి పూర్వవైభవం తీసుకురావడంలో భాగంగా హిందూ మతం కానీ సనాతన ధర్మం కానీ పరిడి వెళ్ళే విధంగా ఈ ప్రపంచం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం, ఈరోజు నిన్న తిరుమల బయలుదేరడం, కాలినడకన అలిపిరి నుంచి కొండపైకి చేరుకోవడం, ఈరోజు ఉదయం స్వామివారిని దర్శనం చేసుకోవడం, అన్నదాన కేంద్రాల్లో అక్కడ యొక్క పరిస్థితుల్ని, తిరుమల కొండపై ఉన్నటువంటి అన్ని విభాగాల్ని చూడటం, ఆయన యొక్క భక్తి భావాన్ని ఏదైతే మతం కోసం అనుకుంటామో మతం గురించి కాకుండా సనాతన ధర్మం అంటే అన్ని మతాల్ని గౌరవించడం, అందరినీ కలుపుకోలేని వెళ్ళడం అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో పార్టీ తరఫున గత 4 రోజులుగా కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున రాజమహేంద్రవరంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో భక్త మండలి యొక్క వారి యొక్క ఆశీస్సులతో నగర సంకీర్తన కార్యక్రమాన్ని తీసుకోవడం, ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రాజమహేంద్రవరంలో నగరంలో ఈ ముఖ్య కూడల వద్ద పర్యటించి మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడిలో విష్ణు సహస్రనామం, ఇది దీపారాధన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్రం, దేశం, ఈ ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.